అందరికీ నమస్కారం అండి. దేశ చరిత్రలోనే సంచలన నిర్ణయం దిశగా తెలంగాణ అయితే వెళ్తుందనడానికి ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చండి. సో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా అకౌంట్ నుంచి పది నుంచి పదిహేను శాతం కట్, సీఎం సంచలనం ప్రతిపాదనలకు సిద్ధం. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగుల జీతాల నుంచి తల్లిదండ్రుల ఖాతాలకు పదిహేను శాతం జమ, సీఎం రేవంత్ ఆదేశాలని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలలో నుంచి పది నుంచి పదిహేను శాతం నేరుగా వారి వృద్ధ తల్లిదండ్రుల ఖాతాలకు జమ చేయాలని ఆలోచన చేస్తుంది. ఉద్యోగుల జీతాలలో పది నుంచి పదిహేను శాతం నేరుగా వారి వృద్ధ తల్లిదండ్రుల ఖాతాలకు జమ చేయడం యొక్క సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోమవారం ప్రతిపాదించడం జరిగింది. కుటుంబ ఆధారిత వృద్ధుల సంరక్షణను బలోపేతం చేయడం ఈ చర్య లక్ష్యం. ఆర్థిక స్థిరత్వం ఉన్నప్పటికీ చాలామంది ఉద్యోగస్తులు తమ వృద్ధ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నారని ముఖ్యమంత్రి గమనించారు. సో నిర్లక్ష్యానికి గురవుతున్న తల్లిదండ్రులను పట్టించుకోలేని స్థితిలో ఉన్న వృద్ధులకు ప్రభుత్వం అండగా నిలవాల్సి ఉందని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఉద్యోగుల తల్లిదండ్రులైతే వారి వేతనాల నుంచి నేరుగా వారి తల్లిదండ్రులకు ఖాతాలకు పది నుంచి పదిహేను శాతం జమ అయ్యే అంశంపై సాధ్యాసాధ్యాలను పరిశీలించి నివేదిక సమర్పించాలని అధికారులకు సీఎం ఆదేశించారు. అస్సాం నమూనా సూచనగా అస్సాంలో ఇటువంటి తగ్గింపులు అమలు చేయబడిన ప్రస్తుత నమూనాను ప్రస్తావిస్తూ ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి చొరవలను అధ్యయనం చేసి పరిశీలన కోసం వివరణాత్మక నివేదికను సిద్ధం చేయాలని రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. మహిళలు, పిల్లలు, వికలాంగులు, ట్రాన్స్జెండర్లు, సీనియర్ సిటిజన్స్కు సంక్షేమ పథకాలపై జరిగిన ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి ఈ ప్రతిపాదన చేశారు. ఈ సమావేశంలో మంత్రులు దానసరి అనసూయ, పొన్నం ప్రభాకర్ మరియు అడ్లూరి లక్ష్మణ్ పాల్గొన్నారు.